హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Anandhala Harivillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే కొరమీను పచ్చి మామిడికాయతోటి చేపల పులుసు చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కనుక ఇలా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఆ చేపల పులుసుని ఎలా చేశానో చూసే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ముందుగా మనం ఎందులో అయితే చేపల పులుసు చేయాలనుకుంటామో ఆ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది చేపల పులుసుకి. అందులో ఆవాలు వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. మనము ఈ చేపల పులుసుకి వేసుకునే కారము, పచ్చిమిర్చి, కారం పొడి, మిరియాల పొడి మూడు కలిపి మనం చేసుకునే పులుసుకి కారం సరిపడేలాగా తీసుకోవాలి. పచ్చిమిర్చి, కారం పొడి అనేది ఈక్వల్గా తీసుకోవాలి. మిరియాల పొడి కొంచెం తక్కువగా తీసుకోవాలి. మనం తీసుకునే ఈ మూడు మనం చేసుకునే చేపల పులుసుకి కారం కరెక్ట్గా సరిపోయేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తెల్లగడ్డలని ఇలా మిక్సీ పట్టి వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే రోట్లో దంచి వేసుకునేదాన్ని. మిరియాల పొడి మిక్సీ జార్లో వేసుకున్నాను కదా, అది మిక్సీ జార్కి అంటుకుని ఉంటుందని చెప్పి మిక్సీ జార్లోనే ఈ తెల్లగడ్డలు కూడా వేసి ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాను. అది కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఎర్రగడ్డలతో పాటు తెల్లగడ్డలు కూడా వేసేస్తే తెల్లగడ్డలు తొందరగా మాడిపోతుంది, ఆనియన్స్ అంత తొందరగా ఫ్రై అవ్వవు. అందుకని చెప్పి ఎర్రగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత తెల్లగడ్డలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మంచి స్మెల్ వస్తుందండి ఇవి రెండు కలిసి బాగా ఫ్రై అయితే. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చింతపండు, టమాటో రెండు కలిపి ఇలా గుజ్జు తీసుకొని వేసుకుంటున్నాను. ఈ పులుపు కూడా మళ్ళీ మనం పచ్చి మామిడికాయలు వేసుకుంటాం కదా, అది చూసుకొని మనం ఎంత పులుపు అయితే తినగలమో అంతవరకు తీసుకోవాలి. నార్మల్గా అయితే చేపల పులుసుకి కొంచెం పులుపు అనేది ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మెంతి పొడి, చేపల పులుసుకి కంపల్సరీ మెంతి పొడి అయితే వెయ్యాలండి. అలాగే మిరియాల పొడి, పసుపు, ధనియాల పొడి, కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, మిరియాల పొడి కూడా వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా కలిపి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం తక్కువగానే వేసుకుంటే మళ్ళీ మనము ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని ఈ పులుసుని బాగా ఉడికించుకోవాలి. ఈ పులుసుతో పాటే ముక్కలు కూడా వేసి ఉడికించామంటే ముక్కలు బాగా పీస్ పీస్ అయిపోతుంది, ముక్కలుగా ఉండదు. కాబట్టి పులుసు అంతా కూడా బాగా ఉడికిన తర్వాతే ముక్కలు అనేది వేసుకోవాలి. ఈ పులుసుకి మనం కారం ఎలా తీసుకుంటామో పులుపు కూడా అలానే తీసుకోవాలి. చింతపండు టమాటో గుజ్జు ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ తీసుకుంటే ఒక థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు పచ్చి మామిడికాయల ముక్కలు వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. కాకపోతే ఈ చేపల పులుసుకు రైస్ కన్నా కూడా సంగటి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనము ఈ పులుసుని అప్పుడే చేసి అప్పుడే తినడం కన్నా కూడా మార్నింగ్ చేసి ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ లేదా ఈవినింగ్ చేసి పెట్టేసి మరుసటి రోజుకైనా కూడా మరింత టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. ఇప్పుడు ఇందులోకి ఇలా కట్ చేసుకున్న పచ్చి మామిడికాయ ముక్కల్ని వేసుకొని ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా తొందరగానే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. అవి ఉడికే లోపల గ్రేవీ అనేది మరింత చిక్కగా అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు కారం పులుపు అనేది చెక్ చేసుకొని ఏదైనా ఎక్కువ తక్కువ అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కొరమీన్ చేప ముక్కలతోటి ఈ పులుసు అనేది చేస్తున్నా. చేపలు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చేపల్ని ఒకటి రెండు సార్లు కలిపితే సరిపోతుంది, ఎక్కువగా కలిపితే పీస్ పీస్ అయిపోతుంది. కొరమీను కాబట్టి ఒకటి రెండు సార్లు కలిపినా కూడా ఏం కాదు, కొంచెం గట్టిగానే ఉంటుంది మీట్ అనేది. చూడండి, ఇలా నెమ్మదిగా ఒకటి రెండు సార్లు కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్టీగా ఉండే కొరమీను పచ్చి మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.